Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొకసారి రైతుల ఖాతాల్లోకి పదివేల రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద, అంటే ఎవరైతే రైతులు గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ ఉంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కొన్ని జిల్లాల రైతులకు మాత్రమే ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పంట నష్టపరిహారాన్ని అయితే అందించడం జరిగింది. ఇక మిగిలినటువంటి రైతులకు కూడా మనకు పంట నష్టపరిహారాన్ని ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి గతంలో కనుక పంట నష్టపోయి మీరు కనుక ఆ పంటను నమోదు చేయించుకుని ఉంటే వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద మనకు ఎకరానికి పదివేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మనకి ఈ నెల చివరి వారం నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు పదిహేడు విడత రెండు వేల రూపాయలు జమ కాబోతున్నాయి. ఈ విధంగా రైతులకైతే కీలక ప్రకటన తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కండి.